రవి దొబ్బకుంట, ముక్కగల్ల శృతి, సమంత నరసింహులు, కొత్తగడి రాజీబాయి జైలు సైదాపూర్, కృష్ణవేణి రాజు
इधर देखो।
నెక్స్ట్ గడ్డ మీద నెక్స్ట్ ఐఏఎస్ఆర్ సిద్దిక, చాట్ల హరిచందర్, దాట్ల మంగ, నెక్స్ట్ చాందిని బేగం,
इधर देखो जहांगीर भाई।
నెక్స్ట్ విశ్రావత్ అనిత రాజు, మంగళి నిర్మ, నెక్స్ట్ బేగరి అమృతమ్మ అనంతయ్య, సంగారెడ్డి మండలంలో
మరి సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మరి గౌరవనీయులైనటువంటి మా నాయకుడు సంగారెడ్డి శాసనసభ ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. మరి కొండాపూర్ మండల్, కంది మండల్, సంగారెడ్డి మండల్, సంగారెడ్డి టౌను, మరి సదాశివపేట టౌన్ కలిపి మొత్తం టోటల్ 73 మందికి 23,90,000 రూపాయలు మరి ఇలా ఆరోగ్యరీత్యా మరి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మరి బిల్లు రూపకంగా మరి ఈరోజు సీఎం చెక్కులు పంపిణీ కార్యక్రమం జరుపుకోవడం మరి ఇది నిరంతరంగా మరి 10 సంవత్సరాల సంది మరి ఎమ్మెల్యే గారు మరి ప్రజలకు అందుబాటులో ఉండి సంగారెడ్డి ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కానీ మరి వాళ్ళ అవసరాలకు కూడా కానీ నిత్యం క్యాంప్ ఆఫీసులో ఉండి ప్రజల సమస్యలు వినుకుంటా మరి వారి సమస్యలను విని వెంబడే కూడా అధికారులకు కానీ ఇంకేదైనా కానీ పరిష్కారం ఉంచుకోవడంలో మరి ఇక్కడనే క్యాంప్ ఆఫీసులో పొద్దున వచ్చేసి సాయంత్రం వరకు ఇక్కడనే ఉండి పరిష్కరించడంలో మరి మన సంగారెడ్డి ఎమ్మెల్యే ముందుంటాడని చెప్పేసి ఈ 10 సంవత్సరాలతో మనం చూడడం కూడా జరుగుతుంది. మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇప్పటి వరకు నిజంగానే మాకు తెలిసిన కాడికి సంది ఫస్ట్ ఎమ్మెల్యే సంది 12 సంవత్సరాల లోపల ఇంచుమించు 20 నుంచి 25 కోట్ల రూపాయల ఈ సీఎం రిలీఫ్ చెక్కులు మరి సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీ ప్రజలకి మరి అందుబాటులో ఇప్పించడం, మరి ఈ రాష్ట్రంలో అనేది మూడవ ఎమ్మెల్యేగా చరిత్రలో మరి మన ప్రభాకర్ నిలిచిపోవడం మరి నిజంగా కూడా చెప్పుకోదగ్గ విషయం. మరి ఇంత మొదలు కూడా గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా కానీ మరి డెవలప్మెంట్ విషయంలో కూడా కానీ ప్రతి 4 మండలాలు 2 టౌన్ల విషయంలో మరి గత గవర్నమెంట్లో టీఆర్ఎస్ కన్నా ముందున్నటువంటి పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అభివృద్ధిని దాన్ని అంచెలంచెలుగా మరి 90% పెంచుకుంటూ మరి అన్ని రకాల గ్రామాలలో సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, మరి గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కానివ్వండి, మరి హాస్పిటల్ కానివ్వండి, మహిళా బిల్డింగ్లు కానివ్వండి, ఎన్నో రకాలుగా దగ్గరుండి మరి దాని సంబంధిత మంత్రుల దగ్గరికి వెళ్ళి మరి శాంక్షన్ చేయించుకొచ్చేసి మరి ఏ ఊరికి ఏం కావాలో చెప్పకపోయినా ఆయన్నే తెలుసుకొని శాంక్షన్ చేయించుకొచ్చి వర్క్ చేయించాలి. ముందటువంటి డెవలప్మెంట్లో మరి సంగారెడ్డిని ముందంజలో నడిపించినందుకు మరి ప్రత్యేకంగా అన్నవారికి ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి టౌన్ ప్రెసిడెంట్ వెంకన్న, కంది మండల పార్టీ ప్రెసిడెంట్ మసూద్ రెడ్డి గారికి, మాజీ జెడ్పీటీసీ పాండన్న గారికి, మరి ఇంద్రన్న గారికి, సంతోష్ రెడ్డి గారికి, శ్రీధరన్న గారికి, మరి మార్కెట్ కమిటీ చైర్మన్ మాజీ ప్రభాకర్ అన్న గారికి, చక్రి సంగారెడ్డి పార్టీ ప్రెసిడెంట్ గారికి, ఇతర ముఖ్య నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక ముందు కూడా మా ప్రభాకర్ అన్న ఆరోగ్యంగా మరి భగవంతుడు చల్లగా చూసి ప్రజలకు అందుబాటులో ఉంచాలని మరొక్కసారి అందరి తరఫున భగవంతుని కోరుకుంటూ.